రోహిత్ భాయ్ ఎట్టుందే పర్ఫార్మెన్స్? పోలే అదిరిపోలే. ఎస్, ఏ మాట కా మాట తమ్ముడు. ఆసుపత్రి నుంచి వస్తున్నావు, ఎప్పట్లాక ఆడతావోలేను, ఫామ్లో ఉన్నవోలేను, మచ్చుగా డౌట్లుండే తమ్ముడు. నీ అవ్వ ఒక్క ప్రాక్టీస్ మ్యాచ్తో పీకినావు, నాలో ఉన్న డౌట్స్ అన్ని పీకినావువే. సూపర్ తమ్ముడు, thank you so much అన్న. రోహిత్ అన్న, గ్రూప్ ఏ నుండి గ్రూప్ బి నుండి ఓలు ఓలు సూపర్ 8కి వస్తారో చెప్పినావు గానీ సి గ్రూప్ డి గ్రూప్ పరిస్థితి ఏందే? ఇంతకు సి గ్రూప్లో ఓలోలువే ఉండేది. ఇంకెవరే మన నేపాల్ తమ్ముళ్ళుగా ఇటలీ పిల్లలు, బ్రిటిష్ నాయన్లు, విండీస్ వీరులు, గా నాగిన్ల పుణ్యమాని జాక్ పట్టుకొట్టిన స్కాట్లాండ్ వాళ్ళు. నాకు తెలిసి గా తీట నేలు లేరు కాబట్టి బ్లాక్ అండ్ వైట్స్కి తిరుగు లేదనుకుంటా చూడన్నా. నైనా సూర్యుడు ఇటలీ నేన్లు స్కాట్లాండ్ నేన్లు వద్దన్నే వచ్చి 2 పాయింట్లు ఉండిలేసిపోయే రకం గాని నేపాల్ పిల్లలు మాత్రం గట్ట కాదువే, పోరాడతారు. ఎస్, కరెక్ట్ చెప్పినావే రోహిత్. వా ఏందన్నా నేపాల్ పిల్లలా ఏమంటున్నారే? అవును తమ్ముడు, ప్రజెంట్ పిల్లలు ఏమన్నా ఫామ్లు ఉన్నారా? వాని గంటల కెప్టెన్ రోహిత్ కెప్టెన్సీతో మన రోహిత్ని యాదికి తెప్పిస్తున్నాడు వే. పైగా వాళ్ళ వైస్ కెప్టెన్ దీపేంద్ర సింగ్ ఆల్రౌండర్ షోతో చుక్కలు చూపిస్తున్నాడు. టీం మొత్తంలో అర డజన్ ఆల్రౌండర్లు కాలువన్నారు. సో తమ్ముళ్ళు అయితే ఇడిచిపెట్టే రకం కాదు తమ్ముడు. ఎస్, కరెక్ట్ చెప్పినావే విరాట్ అన్న. గందుకేనే లాస్ట్ 10 మ్యాచ్ల్లో 8 మ్యాచ్లు గెలిచినాం. బైదివే గీ వరల్డ్ కప్ లో మీ మ్యాచ్ల తర్వాత ఎక్కువ టికెట్లు తెగుతుండేది మా మ్యాచ్లకేనంటన్నా. మాకు గిడ సపోర్ట్ నెక్స్ట్ లెవెల్లో ఉంది. సో ఈ తూరి పక్క సూపర్ 8కి వచ్చి తీరాలే, తీర్థం. ఒరే బట్లరో సూత్తున్నవలే. సూత్తన్నా సూత్తన్నా అంతా చూత్తన్నా. కొంచెం క్రౌడ్ నుంచి సపోర్ట్ దొరికేతలకల్లా పిల్లలు ఆగుతలేరు. నీ అవ్వ వీనిగాళ్ళు మన గ్రూప్లో ఆడుతుండేదే మనకు 2 పాయింట్లు ఏనికని తెలిసినట్టే లేదు. కానీ మ్యాచ్ అయితే రానితి. బట్లర్ అన్న మన గ్రూప్లో మిమ్మల్ని తప్ప మిగిలిన అందరినీ ఏంది విండీస్ వీరులను కూడా గతంలో పిసికిన ఎక్స్పీరియన్స్ ఉందే మాకు. మీ తన 2 పాయింట్లు పోతే పోతాయి, కానీ ఇంకా 6 పాయింట్లు ఉంటాయి. సో మళ్ళీ మా తడాక చూపించి పక్కా సూపర్ 8 కొత్తం చూడే, మార్క్ my words. నీ అవ్వ ఏదేమైనా మీ కాన్ఫిడెన్స్ కి మాత్రం హ్యాట్సప్ తమ్ముడు. ఎస్, ఈ మా కాన్ఫిడెన్స్ కి కారణం మా అన్నోళ్ళే. So once again thank you so much my dear Indians. మా కోసం మేము ఆడే అన్ని మ్యాచ్లను ఒక్కటే గ్రౌండ్ లో పెట్టినారు. చాలు, ఈ మాత్రం సపోర్ట్ చేసినా చాలు, మా తడాక చూపిస్తాం. Just wait and see. నీ అవ్వ ఈ తురిగా నాగిన్లు కూడా లేరు, ఇంకా సూపర్ 8కి రూట్ క్లియర్ అయింది అని అనుకునే తలకల్లా ఏంది లెగ్గిది? ఈ పిల్లలు మన పానానికి మిట్ట మీద మిండగాను లెక్క తగులుకున్నారు. ఇంత బతుకు బతికి ఫస్ట్ టైం పిల్లల కాన్ఫిడెన్స్ చూస్తుంటే భయమేతాంది. I can't believe this way. వారిని పిల్లిని చూసి పులి వాత పెట్టుకున్నట్టు ఏంది వ్యాగిది? ఒకప్పుడు వెస్టిండీస్ వీరులంటే అందరికీ గజ్జెలు వణికేవి, కానీ ఇప్పుడు మీతో మ్యాచ్ అంటే చాలు హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఏంది వ్యాగిది? విరాట్ అన్నో, ఈ మా డౌన్ఫాల్ కి కారణం మీ ఐపీఎలే చూడే. బాగా మాలో ఉన్న రసం మొత్తాన్ని పీల్చి పిప్పు చేసినారు. ఇంకా ఏడైతుందనే అందరికి పప్పు చచ్చింది. నిజం చెప్పాలంటే ఈ దిక్కుమాలిన ఐపీఎల్ వల్లనే చూడే మా వీక్నెస్లన్నీ బజారు పాలైండేది. చూడు, ఆఖరికి నేపాల్ పిల్లల మీద కూడా భయపడే స్టేజ్కి వచ్చినాం. వా సారీ తమ్ముడు, గిదే మాట మా బీసీసీఐకి చెప్పి మిమ్మల్ని ఐపీఎల్ నుంచి విడిపోయమని చెప్తే తీవే, ఎదారు చెయ్యాకరి.
ఓసి నీ కొంపదీసి గంత పని చేయకన్నా నీకు పుణ్యం ఉంటది. ఇంకా ఈఎంఐలు కట్టుకునేటివి మచ్చుకున్నాయే, సారీ అన్నా. మళ్ళా గీ మింగలేక మంగళవారం ముచ్చట్లు ఏందివే నీ అవ్వ, అందరూ పాత ఎంపగొడ్ల లెక్క కాలవన్నారు, కోస్తే సగం ఊరికైతారు, ఇంతరానన్న బిత్తర పోయేది. ఏ హోల్డెన్ హోల్డెన్ అన్న అర్థమైంది తీయే, ఆపే. ఈ తూరి చూసుకో వింటేజ్ విండీస్ వీరుల ఆట ఎట్టుంటే. గ్రూప్ సి నుంచి సూపర్ 8 కి బ్రిటిష్ నైన్లతో పాటు విండీస్ వీరులు పక్కా వస్తారనిపిస్తాంది చూడే. వీని గ్యాన్లు ఆడిన లాస్ట్ 10 మ్యాచ్ల్లో గెలిచిండేది ఉత్త 3 అయినా మన ఇండియా పిచ్చుల మీద ఆడిన ఎక్స్పీరియన్స్ అయితే దండిగుంది చూడే. సో వీనిగాళ్ళు ఎట్టైనా వస్తారు గానీ గా గ్రూప్ డిలో ఓలోలు వచ్చే ఛాన్స్ ఉందంటవే. ఫస్ట్ గా డి గ్రూప్ లో ఓలోలు ఉన్నారు గది చెప్పువే. ఇంకెవరన్నా మన ఆఫ్ఘన్ దోస్తులు, దుబాయ్ షేకులు, గా కెనడా పిల్లలు, సఫారీలు, రేలంగి మామలు ఓలోలు వచ్చే ఛాన్స్ ఉందంటవే. వావ్ సూపర్ తమ్ముడు, నీ అవ్వ అన్ని గ్రూపులు ఒక ఎత్తు, ఈ గ్రూప్ ఒక ఎత్తు చూడి. ఓలు డిజైన్ చేసినారు కానీ హ్యాట్సప్ నీ యాల్ది అల్లాడిచ్చినారు. మోసం దగా కుట్ర అంతా తొండి తొండి. నీ అవ్వ అన్ని గ్రూపులలో 3 3 లొటపిసు టీములను పెట్టి మా దాంట్లోనేమో ఉత్తర 2 టీంలను పెడతారా? ఎక్కడన్నా ఉందే ఇది? ఎస్ కరెక్ట్ చెప్పినవరా సంతూరో. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వరల్డ్ కప్ షెడ్యూల్ కి చీటీలు వేసిన పాత చెప్పుతా సప్పరియాల చూడి. నీ అవ్వ ఆల్రెడీ మిగతా అన్ని గ్రూపుల నుంచి ఆల్మోస్ట్ 6 టీంలు సూపర్ 8 బెర్త్ ఖరారు చేసుకున్నాయి. కానీ మన గ్రూపులనే ఏ ఆపూర్వే నీ అవ్వ పెద్ద అన్యాయం జరిగినట్టు ఓ ఫీల్ అయిపోతున్నారు. ఉండేది ఒక్క ఆఫ్ఘన్ పిల్లలే కదా, పిసికైతే సరే సింపుల్ గా సీదా సూపర్ 8 కొత్తారు. దీనికి ఎందుకు ఇంతరాన ఏడుపు? చెప్పినంత ఈజీ కాదు వినిగాలని పిసకడం. టీము నిండా అర డజన్ స్పిన్నర్లు కలవన్నారు, పైగా గడ మీ పిచ్చులన్నీ స్పిన్ పిచ్చులే. ఎస్ రోహిత్ అన్న పోయినసారి ఫైనల్లో మా చేతుల దాకా వచ్చిన కప్పుని పట్టుకుని పోయినారు. అదే I mean మేము ఫైనల్కి వచ్చినందుకే కదా మీకు ఈజీ అయినది. వా అయితే ఏంది తమ్ముడు, సో మా కోసం మా మీద సింపతితోనైనా ఇది ఒక్కసారి మీరు మేము స్వాప్ చేసుకుందామే. మీ గ్రూప్లేకి మేము, మా గ్రూప్లేకి మీరు, ఏమంటావే? వా అంత లేదే రోహిత్ అన్నో, ఆ మాట కొత్త నిరుడు ఛాంపియన్ ట్రోఫీ ఫైనల్లో మేమున్నందుకే మీకు ఈజీ అయినది. సో స్వాప్ చేస్తే గీతే మాతోనే చేయాలా చూడే. వారిని ఏందివే మీరు అన్నట్టు రోహిత్ స్వాప్ చేస్తే మళ్ళీ మీరు ఈ గ్రూప్లోకి వస్తే మీకు తిప్పలే. సో గా అమెరికా పిల్లల్ని ఇటేసుకొని మీ ఆఫ్ఘన్ తమ్ములని గట్టేసుకరి, తల్లి బిడ్డ న్యాయంలాకుంటది, ఏమంటావు? ఓసిని గీ చిన్న చిటాకు ఆఫ్ఘనిస్తాన్ని చూసి ఇంతరాన బిత్తరపోతున్నారా? అరే వానిగాళ్ళు పిల్లలు పసిపిల్లలు. వా రోహిత్ అన్నో మేమేం పిల్లలం కాదు, పోయినసారి సెమీస్ దాకా వచ్చినాం, రీసెంట్గానే విండీస్ వీరుల మీదనే సిరీస్ గెలిచినాం. సో మేమేం పిల్లలం కాదన్నో. బైదివే గీ దునియాలో యాడ దొరకని స్పిన్ అటాక్ మాతానే ఉంది. పైగా మేము ఆడే 2 మ్యాచ్లు చెపాక్ స్టేడియంలోనే ఉన్నాయి, మొత్తం స్పిన్ ట్రాకే చూడి, మేమేం పిల్లలం కాదు. ఎస్గా సఫారీలు రేలింగ్ మామలు ఇద్దరిట్లో ఒక్కరి మీద గెలిచినా చాలు, మిగిలిన గా దుబాయ్ షేకుల మీద గా కెనడా నేల మీద మ్యాచ్లు మాకు జూజీబీ లాంటివి. సో వత్తం సూపర్ 8కి సునాయాసంగా వత్తం, మార్క్ my words. నైనా కాను గా దుబాయ్ షేకులు గీ కెనడా పిల్లల వరకు ఓకే తమ్ముడు, రేలింగ్ మామల్ని పిసకాలంటే మీతోని కాదు కదా, మా ఓనిగాలతో కూడా కాదు. సో మీరు సూపర్ 8కి పోవాలంటే వన్ అండ్ ఓన్లీ ఆప్షన్ తమ్ముడు, మా ఓనిగాలను పిసకడమే చూడి, వేరే ఆప్షనే లేదు. గందుకే అన్న దిన్నం ప్రాక్టీస్ చేస్తున్నామే. ఓసిని ప్రాక్టీస్ చేస్తే ఏమొత్తది తమ్ముడు, చెమట తప్ప. ఫస్ట్ ఆఫ్ ఆల్ మ్యాచ్ గెలిచాలంటే ఉండాల్సింది ప్రాక్టీస్ కాదు చూడి, మా ఓనిగల్ల వీక్నెస్ల పీడిఎఫ్. ఏమంటావు అర్థమవుతుందే తమ్ముడు? వా నిజమా అన్న, నీ తాన ఉందేగా వీక్నెస్ల పీడిఎఫ్. నాకాడ కాకుండా ఓలకాడ ఉంటదివే. 2 నెలలు ఏంది, 2 నెలలు నిద్రపోకుండా రాసినవే టిప్స్.
మా ఓనియాలను ఎట్ట విసుకాలనో, మా ఓనియాల వీక్నెస్లు స్ట్రెంత్లు అన్నీ రాసి పీడిఎఫ్ని రెడీగా పెట్టినా తమ్ముడు నీకోసమే. ఎస్ దబిక్కిన పంపి అన్న. పంపిస్తారు. నీ అవ్వ ఎవరివిలే నువ్వు, ఫస్ట్ 1600 ఫోన్పే చేయి పంపిస్తా. ఎస్ పంపిస్తున్నా చూడన్నా, thank you so much. బావు మన్నా ఏమన్నా అంటే అన్నావంటావు కానీ గిదేమన్నా పద్ధతేనానే? మన ఓనియాల వీక్నెస్లని నువ్వే బజారు పాలు చేస్తావా? గది కూడా 1600లకి ఏందే గిది? ఎస్ కరెక్టే, రేటు పెంచాల్సింది. పడు అన్నా పడు పడు, ఎన్ని ఒగలన్నా వాడే. నీ యవ్వ మ్యాచోటి బిస్కెట్ గాని గప్పుడు చెప్తా నీ సంగతి. గా గుండుని పిసికి పిసికి పిప్పి చేయకుంటే నా పేరు మాక్రమే కాదు చూడి. ఓసి నీ మక్రం కాకుండా చక్రము, పేర్లో ఏముంది తమ్ముడు? అయినా ఈ తాపు నేను చెప్పే టిప్స్ మనం ఛాంపియన్స్ గానికినైతే ఈ బుగులు వడాకు. గీ బవుమా 2.0 టిప్స్ ఎట్టుంటాయో జస్ట్ వెయిట్ అండ్ సీ తమ్ముడు. రోహిత్ అన్న ఎంతన్నా గానీ మిగిలిన గ్రూపులతో పోలిస్తే ఈ డి గ్రూప్కి మాత్రం అన్యాయం జరిగింది చూడే. పాపం గీడ 3 టీంలు స్ట్రాంగ్ కలవన్నాయే. ఓ శని నైనా సూర్యుడు డి గ్రూపే కాదు, మన ఏ గ్రూప్లో పాకిసు మన నుంచి తప్పించుకున్నా వాని గండ్లకు మన అమెరికా తమ్ములు మిండగలక కాలవన్నారు. బి గ్రూప్లో లంకనేల మీద జుంబామెనాలు కన్నేసినారు. సి గ్రూప్లో నేపాల్ తమ్ముళ్ళు విండీస్ వీరులనే భయపెడుతున్నారు. గిట్లా అన్ని గ్రూపుల్లో సంచలనాలు సృష్టించే టీములు ఉన్నాయివే. సో don't feel sad తమ్ముడు, తల్లి బిడ్డ న్యాయం సమానంగానే ఉంది, ఎదారు చేయాల్సిన పనే లేదు. సో ఈ మన వీడియోలు కేవలం ఎంటర్టైన్మెంట్ పర్పస్ కోసం మాత్రమే ఫ్రెండ్స్, జస్ట్ నవ్వుకోవడానికి అంతే, వేరే ఏది పట్టించుకోవాల్సిన అవసరం లేదు, పట్టించుకోవాకండి. అటనే వీడియోని పక్క లైక్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో మళ్ళా కలుద్దాం.